నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఆర్నా శారీస్ వనస్థలిపురం వచ్చానండి. మేము లాస్ట్ టైం ఏంటంటే కోరా శారీస్ని చూపించడం జరిగింది. మామూలు రెస్పాన్స్ కాదు, చాలా మంచి
చాలా మేడం, అసలు ఒక్క పీస్ కూడా నేను ఉంచుకుందామంటే మిగలలే, అయిపోయింది.
<laughs> చాలా సంతోషం. అయితే తర్వాత ఏంటంటే మేము ఇంకా బెనారసీ పట్టు నలిగిపోతాయిలే షూట్కి ఎందుకు అనుకుని చిన్న రీల్ అయితే పెట్టాము. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇంకా అందరూ కూడా ఆమెను కూడా పర్సనల్గా అడిగారు, నన్ను కూడా అడిగారు. సో ఇంకా ఎలాగో మనకి సరస్వతి గారి దగ్గరే కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. ఆవిడకంటూ ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని చెప్పచ్చు.
ఉంది.
ఆ చీరల కోసం వెయిట్ చేసేవారు. ఇంకా ఈ వీడియోలో ఏంటంటే ఇంకా అన్నీ కూడా మేము బెనారస్ చూపించాలనుకుంటున్నాము.
అవునండి, అవును.
ఇలా మొత్తం అంటే అన్నీ చూపించలేను, కొన్ని మాత్రమే చూపిస్తానండి. అన్నీ కూడా చాలా కలెక్షన్ వచ్చింది. వీటితో పాటు మనకి కంచిపట్టు అయితే ఇంకా బాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళకి కావాల్సిన లేటెస్ట్ డిజైన్స్. ఇంకా వాటితో పాటు బెనారస్ జార్జెట్లు కానీ, తర్వాత ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు కానీ, ఆ తర్వాత ఇక ఫ్యాన్సీ సారీస్ ఒకటని కాదు, మొన్న ఆవిడ కలకత్తా వెళ్ళి వచ్చారు, కలకల్లా ఆడిపోతుంది షాపు.
అవునండి, అవును.
ఇవన్నీ కూడా అసలు
ఇవన్నీ బెనారస్లో 10 బిలో, 10 బిలో ఉన్నాయి.
10 బిలోలో కూడా ఉన్నాయి మనకి కదా. కావాలంటే మంచిగా ఇంకా 10 పైన ప్యూర్కి వెళ్ళిపోవచ్చు, ఇంకా హ్యాండ్లూమ్కి వెళ్ళిపోవచ్చు. లేదు 10 బిలోలో కావాలన్నా కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో మనకి స్టార్ట్ చేసేద్దాం.
అవునండి, అవును.
ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయండి?
బెనారస్ కోరా అండి ఇది. ఇది 18,000 నుంచి 25,000 దాకా ఉంది.
18,000 నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఓకే, ఇది వచ్చి మనకి కోరా వస్తుంది, బెనారసీ బార్డర్ వచ్చి కోరా వస్తుంది.
కోరా వస్తుంది, హ్యాండ్లూమ్ చాలా బాగుందండి అసలు.
హ్యాండ్లూమ్ శారీ, కలర్ కాంబినేషన్ బాగుందండి, చాలా బాగుంది. ఇది ప్యూర్ జరీతో తయారవుతుందండి.
ఇది 27 ఉంది మేడం. ఇందులో 20% డిస్కౌంట్ వస్తుంది.
20% డిస్కౌంట్ అంటే ఇంచుమించు ఆల్మోస్ట్ మనకి 20 ఆ రేంజ్లో ఈ శారీ వచ్చేస్తుంది.
వచ్చేసి
నెక్స్ట్ ఇంకొకటి చాలా బాగున్నాయి. ఇప్పుడే ఆవిడ కాఫీకి వెళ్దామని కూడా అడిగాను నేను, <laughs> బేరవాడదామని.
<laughs>
చాలా బాగున్నాయండి శారీస్, బ్యూటిఫుల్గా ఉన్నాయి.
చూడండి ఎంత బాగుందో, ఎంత మీనాకారి ఉందండి.
చక్కగా ఇది బార్డర్ అంతా మీనాకారి కదా, శారీ అంతా చక్కగా మనకి కోరా వచ్చిందండి.
అవును,
గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టి చక్కగా, అందులో మళ్ళీ మనకి మీనాకారి బుట్టి.
చాలా మంచి.
ఎక్సలెంట్ ఉన్నాయండి శారీస్.
ఒకసారి పళ్ళు కూడా చూపిద్దాం మేడం.
రిచ్ పళ్ళు వస్తుంది.
ఇదంతా పట్టు, మళ్ళీ చూడండి, ఇదంతా పట్టు, పట్టు బ్లౌజ్ వచ్చింది.
అచ్చా, ప్యూర్ పట్టు బ్లౌజు, ఎక్సలెంట్.
మేము కూడా నిజంగా ఓపెన్ చేసి చూడలే,
పట్టు బ్లౌజు ప్లస్ పట్టు పళ్ళు, మనకి బార్డర్ కూడా పట్టు, ప్యూర్ బెనారసీ పట్టులో వీవింగ్ తోటి వచ్చిందండి. శారీ మిడిల్లో ఏంటంటే కూర, హ్యాండ్లూమ్ కూర ఇచ్చారు. మీరు కట్టుకున్నా కూడా అంటే కూరలు అలవాటు ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగా నచ్చుతాయండి చీరలు. సో ఇవి ఏంటంటే ఉండడం మనకి 18 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 25 దాకా ఉన్నాయి. వీటి మీద 20% వరకు కూడా తను డిస్కౌంట్ ఇస్తారన్నారు కాబట్టి మీరు ఇంకేదైనా నచ్చితే ఆ పిక్ పెట్టండి, తను మిగిలిన వివరాలు మీరు చెప్తారు.
చెప్తాను.
వెళ్తారంటే నాలా మీరు కూడా ఆవిడతో కాఫీ తాగేయండి, ఏదో మాటకు ఒప్పించేద్దాం.
<laughs>
నెక్స్ట్ ఇది కూడా ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది శారీ.
ఇది కూడా మేడం ఎక్సలెంట్. లైన్స్లో మళ్ళీ బుట్టి వచ్చిందండి.
చక్కగా సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చింది. ఇది టిష్యూ వచ్చిందండి. ఇదేమో మిడిల్లో టిష్యూ వచ్చింది, ఇదేమో మనకి కోరా వచ్చింది, బెనారసీ బార్డర్. ఇంకా చాలా క్లాస్గా ఉన్నాయి శారీస్. ఎందుకంటే మనకి మళ్ళీ కోరా పళ్ళు కోరా బ్లౌజ్ కాదు, బెనారసీ ప్యూర్ పట్టు, ఖతాన్ పట్టు ఇచ్చారు.
పట్టు బ్లౌజ్
పట్టు బ్లౌజు చక్కగా మీకు పట్టు బార్డరు, పట్టు పళ్ళు వస్తుంది. మిడిల్లో మాత్రం ఫ్యాబ్రిక్ చేంజ్. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఫ్యూజన్ శారీ. ఇంకా హెవీ పార్టీ వేర్ అండి. అందులో సేమ్ డిజైన్లో మరొక కలర్, ఈ కలర్ కూడా బాగుంది. మంచి రస్ట్ కలర్ బార్డర్ వచ్చింది.
చాలా.
ఇదేమో మనకి టిష్యూ వస్తుంది, ఇది కోరా వస్తుంది, పట్టు బార్డర్. అంటే మూడు రకాల ఫ్యాబ్రిక్తో తయారీ ఇది. సో ఇవి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇవి ఉండడం 18 నుంచి 17 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 25 దాకా ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది. ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే సరస్వతి గారిని మీరు అడగచ్చు.
ఇది కూడా ఒకసారి పళ్ళు చూపిద్దాం. మెరూన్తో బాగుంది.
సో పళ్ళు ఇలా వస్తుంది.
అసలు కంచిపట్టు చీర కంటే కూడా మించిన పళ్ళు ఉంది.
చాలా బాగుంది అసలు.
ఇది బ్లౌజ్
కంచిపట్టు చీర ప్లేస్లో కట్టేయచ్చండి, అంత బాగుంది. అంటే ఆ అకేషన్ బట్టి మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
అంతే. అవునండి,
ఇది కూడా బాగుంది, మంచి లైట్ కలర్.
ఫ్యాన్సీగా రిచ్గా కావాలనుకుంటే ఇలా
అంటే మనం వేరే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మంచి రిచ్గా ఉండాలి, అలా అని పెళ్లివారిని తొక్కేసేలాగా గ్రాండ్గా ఉండకూడదు అలా అనుకున్నప్పుడు ఇలా తీసుకోవచ్చు అండి. సరదాగా అంటున్నాను. అంటే ఫంక్షన్ మన ఇంట్లో అయితే ఎంత గ్రాండ్గా అయినా రెడీ అవ్వచ్చు. వేరే వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం చక్కగా ఇలాంటి క్లాస్ శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇది వస్తుంది
పళ్ళు, బ్లౌజ్. అసలు బ్లౌజ్ చాలా ఎక్సలెంట్ ఉంది మేడం కలర్.
కొంచెం లైట్ Colour combination. లేదు మాకు కొద్దిగా డార్క్ కావాలనుకుంటే పింక్కి వెళ్ళిపోవచ్చండి. పింక్లో డిఫరెంట్ ఎలా ఉందంటే సోనారు బుటీ ఇచ్చారు.
అవును,
అంటే గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ కింద మనకి గోల్డ్లో సిల్వర్ వచ్చింది, సిల్వర్లో గోల్డ్ బుటీ అలా ఇచ్చారు, సోనారు బుటీ. ఇక తర్వాత బార్డర్కి వచ్చేటప్పటికి మొత్తం మీనాకారి అండి, హ్యాండ్ వర్క్ చేశారు పట్టు దారాలతోటి.
గోల్డ్
చాలా బాగుంది శారీ.
పళ్ళు,
ఇది పళ్ళు, పళ్ళులో కూడా మనకి మీనాకారి యాడ్ అవుతుంది. తర్వాత బ్లౌజ్ కోరాయి వచ్చింది కదా, ఇది కోరా బ్లౌజు మనకి కోరా పళ్ళు అలాగే వచ్చింది, కాకపోతే మీనాకారి వచ్చింది.
బ్లౌజ్ కొరాయి వచ్చిందండి. ఇది కొంచెం తక్కువ ఉండొచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది.
ఈ కలర్ శారీ ఉందండి నాకు.
చాలా బాగుంది. చీరలు ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి భలే పండగ కింద ఉన్నాయి.
పండగే.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇది మళ్ళీ పట్టు వచ్చింది, పట్టు బ్లౌజు పట్టు పళ్ళు అలా వస్తుంది.
పట్టు.
నెక్స్ట్ ఇది ఇంకా మాటలు లేవు, ఎక్సలెంట్ అండి. ఇంకెందుకంటే పిల్లలకి అద్భుతంగా ఉంటుంది అసలు, మామూలుగా కూడా కాదు. ఎందుకంటే ఇది లైట్ కలర్ ఇచ్చారు. లైట్ కలర్ ఇచ్చి దీని మీద మళ్ళీ మనకి gold and silver weaving style వచ్చింది. అండ్ బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే బెనారసీ బార్డర్ ఇచ్చారు, పట్టు బార్డర్, బెనారసీ పట్టు బార్డరు, పట్టు పళ్ళు, పట్టు బ్లౌజ్.
ఇది ఆరెంజ్,
అంటే ఈ చీరలో హైలైట్ ఏంటంటే వర్క్ కంటే కూడా కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ అవుతుంది.
ఇది పెట్టుకోండి.
మామూలుగా లేదండి, చెప్పాను కదా మీతో కాఫీకి వెళ్ళాలని. ఓ చీర కొనుక్కోవాలండి, ఆవిడతో కాఫీ తాగాలి. తాగమంటావా అమ్మతోటి కాఫీ? తనకు అర్థం అవ్వలేదు. ఇది కూడా బాగా నచ్చిందండి, ఎక్సలెంట్.
ఇది చాలా బాగుందండి. ఇది కూడా దీంట్లో బుటీలో కూడా మీనా ఉందండి.
ఇంకా
దీనికి
చాలా బాగా సెలక్షన్ బాగా చేశారు.
కలర్ కాంబినేషన్.
మంచి కలర్ కాంబినేషన్ చేశారు. బార్డర్ అంతా కూడా మొత్తం మనకి వీవింగ్ స్టైల్ వచ్చిందండి. పళ్ళు చాలా బాగా వచ్చింది. తర్వాత మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవి ఏంటంటే కొంచెం మనకి 18,000 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, 17, 18 అలా 25 దాకా ఉన్నాయి. దీని మీద మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఇస్తారు. మీకు ఏదైనా నచ్చితే మిగిలిన వివరాలు మీరు సరస్వతి గారితో మాట్లాడచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాం. ఆర్నా శారీస్ నుంచి మనం చూసే శారీస్ అన్ని కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్ అండి. ఎక్తారా పట్టు, ఇంకా అసలు వీటికి హై క్వాలిటీ అన్నమాట. ఇంకా మామూలుగా మనకి ఏంటంటే బెనారసీ పట్టులో ఒక 5,000 నుంచి ప్రీమియం క్వాలిటీ స్టార్ట్ అవుతుంది. 10,000 లోపు అంటే మనకి కొంచెం ఒక పట్టులా వచ్చి ఇలా వస్తుందండి. చూడటానికి ఈ బార్డరు ఈ బార్డరు మనకు ఒకలానే ఉంటాయి. ఇది కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, చూసినప్పుడు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇందులో ఉండే పట్టు వేరు, ఇది వేరండి. చూసిన వాళ్ళకి ఏంటంటే రెండు ఒకలానే ఉన్నాయనుకుంటాం. అలా అని 10,000 లోపు ఇది కూడా క్వాలిటీ బెస్ట్గా ఉంది, చాలా బాగుంది. మీరు బడ్జెట్ కావాలంటే ఇలా వెళ్ళొచ్చు. లేదు కొంచెం మాకు మీనాకారి బుట్టితోటి ఎక్తారా పట్టు కావాలి, చాలా బాగుండాలి అని అనుకుంటే ఇవి ఒకసారి మీరు ట్రై చేయొచ్చు. ఇవి నేను ఒక్కొక్కటి ధర చెప్పాలంటే సరస్వతి గారు నాకు చాలా కష్టం, టైం పడుతుంది.
ఆవిడ మామూలుగానే లెక్కలు మేస్తారు.
సో ఒక 20 నుంచి మీకు 35 దాకా ఉన్నాయండి అన్నీ కూడా. చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే కావాల్సిన వారు ఎలా ప్రొసీడ్ అవ్వాలో మీకు తెలుసు కాబట్టి మీరు చక్కగా అలా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఇక్కడ చూపించాక మనం నెక్స్ట్ తీసుకుందాం.
ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి మేడం. తీసుకుందాం.
ఇది మంచి యాష్ కలర్ అండి. ఇంకో చీర వస్తుంది, దాన్ని పొగుడదాం.
ఒక్కటి ఇదొక్కటి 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 చూడండి.
వావ్, చాలా అద్భుతంగా ఉంది మ్యారేజెస్కి కట్టుకునే చీర కదా.
అవును, క్రీమ్ కలర్లో అసలు ఎక్సలెంట్ ఉందండి.
మంచి cream colour, gold and silver బుట్టి ఇచ్చారు. అదే గోల్డ్ అండ్ సిల్వర్ రేషం తోటి కలుపుతూ చాలా చక్కగా వీవింగ్ చేశారండి. చాలా బాగున్నాయి ఈ శారీస్. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. పళ్ళు ఇలా రిచ్గా వస్తుంది, రిచ్గా పళ్ళు వస్తుంది.
పళ్ళు
మనకి బ్లౌజ్ కూడా చక్కగా వీవింగ్, ఎక్కడా కూడా వర్క్లు అవసరం లేదు.
లైన్స్తో.
హాయిగా అంటే ఒకటి కొనుక్కుంటే ఇంక స్టాండర్డ్గా అలా పెళ్లి కూతురికి చాలా చాలా బాగుంటుందండి. లేదు ఎవరైనా ప్లాన్ చేసుకోవచ్చు.
వర్క్కి ఒక 5,000 పెట్టేదానికంటే మేడం ఆ డబ్బు చీరలో పెట్టుకుంటే చీర లైఫ్ లాంగ్ ఉంటుంది.
అంతే, అవును. ఇది తర్వాత మీరు జాగ్రత్త పెట్టుకుని పట్టు చీరలు కూడా అంటే ఒక మంచి వైట్ క్లాత్ తీసుకుని గ్లాస్ కొద్ది ఏదైనా పంచి లాంటిది చక్కగా అందులో చుట్టి పెడుతూ ఉంటే మీకు జరీలు అవి పాడవు. బెనారస్లో ఇంకొక వెరైటీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఎక్తారా పట్టులో ఏంటంటే మనకి యాష్ కలర్ వచ్చి దీని హైలైట్ సరస్వతి గారు బార్డర్ కదా.
బోర్డర్ అంతేనండి.
బార్డర్లో ఇచ్చిన మీనాకారి కూడా చక్కగా రోజెస్ లాగా చాలా అందంగా ఇచ్చారు.
ఇచ్చారు.
మొత్తం డిజైనర్ శారీ అండి ఇది. సాధారణంగా ఇవి ఏంటంటే మనకి బెనారస్ నార్త్ సైడ్ వాళ్ళు ఎక్స్పోర్ట్ అయిపోతూ ఉంటాయి, వేరే వేరే దేశాలకు వెళ్ళిపోతూ ఉంటాయి చీరలు. అటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్. ఇది బ్లౌజ్ చాలా బాగుంది.
బ్లౌజ్ ఇప్పుడు పళ్ళు చూడండి మేడం, అసలు ఎంత మీనాకారి ఇచ్చాడు.
పళ్ళు కూడా మనకు మొత్తం ఇది మీనాకారి వస్తుంది. బార్డర్లో ఏదైతే వచ్చిందో అది వస్తుంది. పింక్ అసలు మీరు ఏమైనా చెప్పండి, పింక్ చందేరి కానీ బెనారసీ పట్టులో కానీ ఇంక మామూలుగా ఉంటుందండి. మిగతా మరి మామూలు కంచిపట్టులో కూడా ఈ పింక్ బాగోదు, కొనలేవు ఏదో అనిపిస్తుంది. కానీ బెనారస్లో కానీ చందేరిలో కానీ ఈ పింక్ వదలలేవండి.
అసలు బుట్టి కూడా చూడండి మేడం, ఒకటి గోల్డ్ ఒకటి సిల్వర్.
చాలా బాగా ఇచ్చారు.
ఇదంతా మళ్ళీ మీనా
దీని హైలైట్ ఏంటంటే బార్డర్.
బోర్డర్.
బార్డర్లో ఇచ్చిన మీనాకారి ఎంత అద్భుతంగా వ్యూ చేశారో చూడండి, కొమ్మలన్నీ కూడా. తర్వాత పైన కూడా మనకు అదే బార్డర్ వచ్చింది,
దీని చిన్న సన్న కోర్లైన్ మళ్ళీ ఆరెంజ్ ఇచ్చాడు.
ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఎడ్జ్ కాంట్రాస్ట్
మీరు అలా ఆరెంజ్ బ్లౌజ్కి కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు అది ఫ్యాషన్ అండి, ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉంటే బాగా ఇష్టపడుతున్నారు. పళ్ళు అంతా కూడా మొత్తం మనకి మీనాకారి ఇచ్చారు. తర్వాత అబ్బో ఆరెంజ్ బ్లౌజే ఇచ్చారు.
బ్లౌజ్
పండగ చేసుకోవడం ఇంక చీర చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది.
బాగుంది.
ప్లస్ కంప్లీట్ లైట్ వెయిట్. ఆ పేపర్ తీసేస్తే ఇంక న్యూస్ పేపర్లా ఉంది చీర.
అవును, చాలా లైట్ వెయిట్ ఉందండి దీనికి, అందుకే అంత కాస్ట్.
ఇది కూడా బాగుందండి. ఇంకా ఫైన్ అనమాట, ఇంక మళ్ళీ చూసుకోక్కర్లేదు తిరిగి అన్నంత చీర. ఇదంతా కూడా మొత్తం మీనాకారి వచ్చింది. మనం ఇంతకుముందు ఫుల్ జాల్ కొనేవాళ్ళం, అయితే ఇవి ఫుల్ జాల్ కాదు, బార్డర్లో మీనాకారి, చీరంతా అక్కడక్కడ బుటి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
కొంచెం సింపుల్గా కావాలనుకునే వాళ్ళకి.
ఇలా వస్తాయండి. చాలా బాగున్నదండి. క్వాలిటీ కూడా ఇంకా అసలు మాటల్లో ఎలా వర్ణించాలన్నట్టుగా అలా ఉంది.
అవును, చాలా బాగుంది.
మెత్తటి పట్టు
అసలు చూడండి, ఒక రెండు కర్చీఫ్లు కలిపినంత వెయిట్ ఉంది అంతే.
కదా, పేపర్ తీసేస్తే అసలు ఉండదు అంతే. నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి ఇంగ్లీష్ కలర్, చాలా బాగుంది. దీని హైలైట్ ఏంటంటే బార్డర్లో మీనాకారి ఇస్తూ ఆ ఎడ్జ్ కాంట్రాస్ట్ పింక్కి కొంచెం డార్క్ ఇచ్చారు. ఇక్కడ మీ బుటీ బాగుందండి.
చాలా
సిల్వర్ అండ్ గోల్డ్ చేస్తూ మళ్ళీ మీనాకారి చేసుకొచ్చారు.
ఇచ్చేసారు. అవును,
చాలా బాగున్నాయి. మీరు పెట్టే డబ్బులకి కరెక్ట్ వర్త్ అంటే మామూలుగానే మనకు సరస్వతి గారు రీజనబుల్గా ఇస్తారు, మీ అందరికీ తెలిసిందే. చిన్న చీరలు ఎప్పుడు బాగుంటాయి.
బ్లౌజ్
నేను ఇంకా అవన్నీ చేయకుండా సరస్వతి గారి దగ్గర ప్రత్యేకించి ఏంటంటే నేను ప్యూర్లీ చేయడానికి గల కారణం తన క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటున్నాయి. ఓహ్, ఇది ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ కదా.
నెమలి కంఠం కంఠం
నెమలికంఠం కలర్ బార్డర్ చూడండి అసలు ఎలా వీవింగ్ చేశారు అసలు బార్డర్, సూపర్ అండి బార్డర్. ఇదంతా కూడా మొత్తం మనకి మీనాకారి చేశారు, ఇలా వచ్చింది. అంటే పళ్ళులో కూడా అద్భుతమైన మీనాకారి ఇచ్చారు. నేను సరస్వతి గారిని మాట్లాడకుండా మాట్లాడేస్తున్నా, ఎందుకు అని అంటే చీరలు అంత బాగున్నాయి.
బాగుంది. ఒక 20 పెట్టి ఎలాగా కొనుక్కుంటాం మేడం చీర, దానికి ఇంకొక 4-5 వేలు అలా వేసుకుంటే అసలు ఇంకా అసలు మంచి చీర.
అంతే వేసుకుంటే మంచి చీర విరిగిపోతుంది. మళ్ళీ మళ్ళీ కొనం కదండి, ఒకసారి మంచి చీర తీసుకుంటే మనకు చక్కగా అమరుతుంది.
అవును, మంచిది.
ఇవన్నీ డిజైనర్ శారీస్ అంతే.
మన సరే, ఇది 29,500 దాకా ఉందండి ఇది.
అచ్చా, ఇప్పుడు వీటి మీద ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా?
లేదండి, ఆఫ్టర్ డిస్కౌంటే 29,500, డిస్కౌంటే 25 పళ్ళు.
ఆ చాప్టర్ డిస్కౌంట్ చెప్పేశారు మీరు. మనకి పళ్ళు ఇలా వస్తుందండి, మీరు వచ్చి కూడా చూసుకోవచ్చు. ఇది మొత్తం సెల్ఫే, ఇంకా కాంట్రాస్ట్ ఏమీ లేదు. మీరు ఎడ్జ్ కాంట్రాస్ట్ మీరు ఏమైనా ట్రై చేయొచ్చు, మీ ఇష్టం అది.
అవును,
ఇంకా ఆరెంజ్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి చీర.
<laughs>
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ కలర్. ఆ ట్రెండింగ్ కలర్లో కూడా ఆరెంజ్ చాలా బాగుంది. అండ్ బార్డర్ రెండు వైపులా బాగా ఇచ్చి ఏం చేశారంటే మిడిల్లో బుట్టి మాత్రం ఆరెంజ్ని మంచిగా చేస్తారు, అంటే సెటిల్డ్గా చేస్తూ తీసుకొచ్చారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఆరెంజ్ కలర్ బ్రైట్ కొడుతూ ఉంటుంది, అలా లేకుండా ఈ వీవింగ్ చాలా బాగా ఇచ్చారు.
అవునండి. ఈ బుటీ ఎక్కువ ఉండడంతో దాన్ని డామినేట్ చేసి ఉంది.
చీర అలా సటిల్డ్గా ఉందండి, అంటే ఒక రకంగా అలా అలా చక్కగా కుదిరింది అన్నట్టుగా అనమాట.
అవును.
సిల్వర్ అండ్ గోల్డ్ చక్కగా లీవ్స్ లాగా ఇచ్చారు, సోనా రుబ్బుటి.
కాపర్ అండి ఇది. కాపర్ కాపర్ సిల్వర్ కాపర్.
అందులో మళ్ళీ మీకేమో మీనాకారి వీవింగ్ ఇచ్చారు, చాలా బాగుంది.
అవును.
పళ్ళు మామూలుగా రొటీన్గా మనకి జరీ పళ్ళు.
పళ్ళు పళ్ళు బ్లౌజ్ చూద్దామండి.
బ్లౌజ్ చాలా అద్భుతంగా ఇచ్చారండి.
డిజైనర్ బ్లౌజ్.
ఇంకా అసలు మళ్ళీ దీనికి ఇంకా ఏమి ఒక్క బ్లౌజ్ కుట్టేవాళ్ళు సరైన వాళ్ళని చూసుకుంటే చాలు, మగ్గం ఖర్చు కూడా తగ్గిపోయినట్టే.
అంతే సరిపోతుందండి. అవును. అంతే. <laughs> ఇది ఎంత ఉందో చూద్దామండి.
అయినా వీటికి మగ్గం బ్లౌజ్ పెద్ద బాగోదులేండి, ఎందుకంటే ఫుల్ జాల్ ఇస్తారు కదా.
29. అవునండి. అవును.
ఇది మనం ఫుల్ జాల్కి వచ్చామండి. అవన్నీ డిజైనర్ శారీస్, ఎక్తారా పట్టు. ఇవి మళ్ళీ మనకి ఏంటంటే ప్యూర్ బెనారస్ పట్టులో ఫుల్ జాల్. ఇప్పుడు తను కట్టుకున్నారు కదా, ఆ స్టైల్గా ఎవరైనా కావాలనుకుంటే మీరు ఇవి ప్లాన్ చేసుకోవచ్చు.
అవును. అవును.
ఇవన్నీ కూడా మనకి పళ్ళు ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్, ఈ కలర్ కూడా బాగుంది. సిల్వర్ అండ్ గోల్డ్ మొత్తం ఫుల్ జాల్ వచ్చింది. చాలా ఎక్సలెంట్ ఉందండి శారీ. అంటే కలర్ మీకు నచ్చాలంతే. సో పళ్ళు.
ఇది చాలా బాగుంది.
నెక్స్ట్ లైట్ కలర్, నాకు డార్క్ కలర్స్ వద్దు, ఇందులో మేము ఈవినింగ్ ఫంక్షన్ కట్టుకోవాలనుకునే వారికి చాలా బాగుంటుందండి శారీ.
ఈ చుట్టూతా ఉన్న సిల్వర్ చాలా ఎలివేట్ అయిందండి దీంట్లో.
అవును, సిల్వర్ బాగా ఎలివేట్ చేస్తారు, గోల్డ్ కొంచెం డల్ చేసి సిల్వర్ని ఎక్కువగా చూపించారు.
అవును.
ఇది చెప్పాను కదా, బెనారస్లో పింక్ అద్భుతంగా ఉంటుందండి.
ఇందాక
అదేంటో కానీ ఉన్నా కానీ మళ్ళీ ఇంకో చీర కొనాలనిపిస్తుంది.
అనిపిస్తుంది. అవును.
ఈ కలరు మళ్ళీ వేరే దాంట్లో అంతగా రాదండి.
రాదండి. అవును. కొన్నిట్లో పింక్ చందేరి ఒకటి.
చందేరీలో ఒకటి మీరు గమనించండి, బెనారసీ పట్టులో కూడా
బెనారస్ రెడ్ ఒకటి, పింక్ ఒకటి మేడం. రెండు చాలా బాగుంటాయి.
రెండు చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి బెనారస్లో.
పెళ్ళిళ్ళకి వాళ్ళు కడతారు. సో అందుకోసమని ఏంటంటే మన కంచి పట్టు ఎలాగో ఈ పట్లు వాళ్ళకి అలా, అందుకోసమని ఎక్కువగా రెడ్ సెలబ్రిటీస్ కూడా రెడ్ పింక్ అనేది కడుతూ ఉంటారు. మీరు ఎక్కువ చూసినా కూడా తెలుస్తుంది. అందుకే మరి ఏంటో కలర్ మరి డై వలన మరి దేని వల్ల పట్టుదారాలు ఎలాగో మనకి తెలియదు, కానీ ఆ నీరు వలానో అంటే గంగమ్మ తల్లి నీరు వలానో మరి మనకు తెలియదు, కానీ డై మాత్రం అసలు కలర్ మాత్రం అద్భుతం అంటే నిజంగా.
డబుల్ షేడ్ బాగా తెలుస్తుందండి.
ఈ పింక్ మళ్ళీ మనకు వేరే చీరలో దొరికినా అంత అందం ఇవ్వదు.
డబుల్ షేడ్ కనిపిస్తుందండి చూడండి.
డబుల్ షేడ్ అండి, అసలు ఎక్సలెంట్ ఉంది.
డబుల్ షేడ్ కనిపిస్తుంది.
మీకు నచ్చితే తీసేసుకోవచ్చు. ఇది కూడా కొంచెం మనకి రామా గ్రీను, మామూలు గ్రీను అంటే డార్క్ బాటిల్ గ్రీను కలనేతలా వచ్చింది. ఈ చీరలో కూడా గోల్డ్ ఉంది, కానీ సిల్వర్ని హైలైట్ చేశారు బాగా.
చేశారు. అవును.
ఇలా వస్తుంది. ఇప్పుడే అనుకున్నాం మనం రెడ్ అని, రెడ్ కూడా ఎంత బాగుందో.
అదే రెడ్ వచ్చేసింది.
వాళ్ళ మ్యారేజ్ అంటే నార్త్ వైపు రెడ్ ఎక్కువగా కడతారు కదా, అందుకోసం కొంచెం రెడ్ కలర్ని బాగా హైలైట్ చేస్తూ ఉంటారు.
రెడ్ ఎక్కువ కడతారని. అవును. దీన్ని గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంది, ట్రై చేయొచ్చు.
అలా కూడా ట్రై చేయొచ్చు. ఇంకా అది ఎలా మీరు సృష్టించుకుంటారో మీ ఇష్టం.
అవునండి, అంతే.
నెక్స్ట్ పింక్లో ఫుల్ జాలు, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. అది కొంచెం పెద్ద జాలు వచ్చింది, ఇది కొంచెం చిన్నది. రెండు ఒకటే సేమ్ కలర్. మీకు నచ్చితే ఆ పెద్దగా అలా కావాలంటే అలా వెళ్ళొచ్చు, లేదంటే చిన్నగా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు.
ఇలా వేసేది ఇలా కూడా ఇది కూడా బాగుందండి.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, లైట్ కలర్, మొత్తం మనకి బూటీ వచ్చి అక్కడక్కడ చక్కగా మీనాకారి బూటీ అంతా మీనాకారి వచ్చింది. చీరలో గోల్డ్ కంటే కూడా మీనాకారి హైలైట్ అవుతారు.
హైలైట్ అవుతుంది. కలర్ అయితే చాలా బాగుందండి,
అవునండి, ఎవరికైనా బాగుంటుంది, ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా బాగుంటుంది.
బాగుంటుంది ఆ కలర్.
ఇది ఎంత బాగుందో చూడండి, ఆరెంజ్ అండ్ పింక్ మిక్స్డ్.
ఇది
ఆ మొత్తం జాలంతా కూడా డిజైన్ అంతా కూడా కొత్త డిజైన్ అంటే ఎంత బాగుందో కదా.
ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 29,500
29 వరకు పడుతుంది.
పడుతుంది.
చాలా బాగుంది, ఎందుకంటే మనకి బార్డర్ డిఫరెంట్గా వచ్చింది, వీవింగ్ స్టైల్ చాలా బాగుంది.
చీరంతా మనకి బార్డర్ డిఫరెంట్గా ఉందండి. చీరంతా ఇది ఉంది, లైన్స్
అది మొత్తం ఇచ్చారు. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది డిజైన్ తోటి.
మొత్తం పళ్ళు, Designer blouse.
చాలా అద్భుతంగా ఉందండి ఈ చీర కూడా.
ఇంట్లో శుభకార్యం ఉన్న వాళ్ళకైతే మేడం అది చాలా బాగుంటుంది.
నెక్స్ట్ గ్రీన్ ఇంకా బాగుందండి, ఎంత బాగుందో. కొత్త డిజైన్ మనం ఎక్కడ చూడలేదు, అంత బాగుంది.
ఇదంతా ఉన్న
చీర అంతా బుటీ వచ్చింది చక్కగా, ఈ బార్డర్ హైలైట్ అవుతుంది.
అవును అవును, చూద్దామండి, మనకు నాకు కూడా ఐడియా లేదు.
ఇది ఇప్పుడు ఎక్కడ వస్తుంది శారీలో? నాకు తెలిసి ఇక్కడ వస్తుందేమో, చెంగు దగ్గర.
పళ్ళు దగ్గర ఇలా రావచ్చు అండి, ఇలా రావచ్చు, చెంగు దగ్గర ఇలా.
చెంగు దగ్గర వస్తుంది. ఇలా పట్టుకోండి, మళ్ళీ నలిగిపోతాయని మా ఇద్దరికి అపురూపం భయం, కాస్ట్లీ చీరలు కదా.
<laughs> ఇది
నాకు తెలిసి చెంగు దగ్గర ఇక్కడ వస్తుందండి, భుజం మీద వస్తుంది.
చెంగు దగ్గర పళ్ళు అండి, పళ్ళు ఇక పళ్ళు, ఇదే పళ్ళు. శారీ అంతా అలా బుటి,
అసలు పళ్ళులు ఎంత బాగా చేశాడో చూడండి.
ఇలా శారీ అంతా బుటి బుటి.
చీర అంతా బుటీ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇంక మాటలు లేవు ఈ చీరకు, అంతే అంత బాగుంది చీర.
చాలా బాగుందండి నిజంగానే. అసలు మొత్తం మీనా మేడం, అసలు ఎలా చేస్తారో ఏమో.
పళ్ళులు ఇది మొత్తం మీనా, ఇది మొత్తం ఇచ్చారు.
మీనా
పైగా వీవింగ్ కూడా ఎంత అందంగా ఉందో చూడండి, పెయింట్ వేసినట్టుగా ఉంది
చాలా అందంగా ఉంది శారీ అంతా అలా.
ఈ చీర. అసలు మాటలు లేవు. ఇదొకటి ఆరెంజ్ ఒకటి, ఇప్పుడు నేను చూపించిన పింక్ ఒకటి, ఇలాగా కొన్ని శారీస్ ఫస్ట్లో చూసిన కోరాలు అసలు మాటలు లేవు. మీకు నచ్చితే హాయిగా ఆర్డర్ పెట్టుకోవడమే. ఇప్పుడు చూసిన ఆరెంజ్లో మరొక కలర్ అండి.
దాంట్లోనే ఇది ఒక కలర్
ఆరెంజ్ వద్దు మాకు, రెగ్యులర్ అయిపోయింది అని అనుకునేవారు ఈ కలర్ ట్రై చేయొచ్చు. ఇది కూడా బాగుంది. మంచిగా చక్కగా మీకు ఏంటంటే గోల్డ్ అండ్ సిల్వర్ చాలా అందంగా వ్యూ చేశారు. దీని అందం ఎక్కడుందంటే బార్డర్లో ఉంది.
బార్డర్లో ఉందండి. బార్డర్ చాలా అసలు చాలా డిఫరెంట్గా ఉందండి.
బార్డర్లో పైన మళ్ళీ మీకు ఇక్కడ కొలుకుల బార్డర్, ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చారు. కిందికి వచ్చేటప్పటికి చాలా డిజైనర్ బార్డర్ ఇచ్చి ప్లస్ మళ్ళీ మనకి ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది. ఇంకా ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇప్పటివరకు చూసినవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, మనకి మామూలుగా దొరికేవి కాదు.
తన ఇంట్రెస్ట్ తోటి తీసుకొచ్చినవి. ఎక్తారా పట్టు మామూలుగా మీకు కావాలంటే 15 బిలోలో కూడా అన్నీ దొరుకుతాయి, చాలా ఉన్నాయి. మీరు రావాలంటే డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు.
ఇవన్నీ.
ఇవి మాత్రం మనకి ప్రత్యేకమైన అంటే ఒక డిజైనర్ స్టోర్లో ఉండే శారీస్ ఇవి. ఇవి ఏంటంటే మీకు 20 నుంచి 35 వరకు ఉంటాయి. ఇక నెక్స్ట్ డిజైన్ కూడా మనం చూసేద్దాం. మంచి వైలెట్ కలర్. దీనికి ఏంటంటే గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టి చూడండి ఎంత బాగా ఇచ్చారు. గోల్డ్ అండ్ సిల్వర్ సోనా రూపు బుట్టి అంటారు, చాలా అందంగా చేశారండి. ఇక బార్డర్కి వచ్చేటప్పటికి ఎంత బాగుందంటే మొత్తం జరీ వీవింగ్ ఇచ్చి మీనాకారి బుట్టి ఇచ్చారు. ఎక్సలెంట్ అండి శారీస్ అయితే అసలు చాలా చాలా బాగున్నాయి. అంటే మనకి ఇంతవరకు ఫుల్ జాల్ అలా కట్టి కట్టి బోర్ అయి ఉన్నాం కదా, ఇవి కొంచెం కొత్త కలెక్షన్. అసలు ఎంత లైట్ వెయిట్ అండి, ఎంత బాగున్నాయి సరస్వతి గారు. ప్లెయిన్ బ్లౌజ్ కంప్లీట్ లైట్ వెయిట్లో వస్తుంది. ఇదైతే అసలు నాకు ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, చాలా బాగా నచ్చిందండి. ఇదైతే హాఫ్ వరకు మనకు ఒక కలర్ ఇచ్చారు, పైన అంతానేమో పింక్ కలర్ వచ్చింది, కిందేమో ఆరెంజ్ కలర్. బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్, ఇదేమో ప్లెయిన్ ఇచ్చారు మొత్తం. ఈ బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇక్కడ వీవింగ్ తీసుకున్నారు, మళ్ళీ ఇక్కడ బుట్టీతోటేమో వేరే కలరు. అసలు చాలా అద్భుతం అనమాట. ఇక చీర కడితే ఇంకా అంటే ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీ అంతే. పళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికంటే చీర అంత హైలైట్ అయింది కదా, పళ్ళుని సింపుల్ తీసుకున్నారు. ప్లస్ బ్లౌజ్ ఇది ప్లెయిన్ వెళ్తేనే బాగుంటుంది, ఇంకా మీ ఇష్టం, ఏదైనా చిన్నగా వర్క్ అనేది ఇంకా మీ ఇష్టం. నెక్స్ట్ ఫుల్ జాల్లో ఏంటంటే మనకి కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు వస్తుంది. అండ్ బార్డర్ చూడండి, ఫస్ట్ బార్డర్ చూస్తే మనకంతా కూడా బెనారసీ స్టైల్ ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. గోల్డ్ ఇచ్చి అండ్ సిల్వర్ బుటీ చాలా బాగా ఇచ్చారు. మంచి ఆరెంజ్ కలర్ వచ్చిందండి, ప్రస్తుతం ట్రెండింగ్ ఉన్న కలర్. శారీకి వచ్చేటప్పటికి మొత్తం ఫుల్ జాల్ ఇచ్చి మీనాకారి బుటీ, ఇంకా అసలు ఎక్సలెంట్ శారీ.
అది కూడా ఒకసారి పెట్టుకోండి,
తర్వాత ఇది పళ్ళు వస్తుంది మనకి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది
ఒకసారి పెట్టుకోండి దీన్ని. నాకైతే చాలా బాగా నచ్చింది చీర.
కదా, చాలా బాగుంది.
అసలు ఆ కలరు ఆరెంజ్.
ఎందుకంటే నేను మనసులో అదే అంటున్నా, పిల్లల కంటే కూడా మదర్స్కి, ఆ పిల్లల పెళ్ళిళ్ళైనా కొంచెం మన ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి చీర.
ఈ జాలు కూడా డిఫరెంట్గా ఉందండి. నాది వేరే ఉంది, ఇది వేరే ఉంది చూడండి.
డిఫరెంట్గా ఉంది,
చాలా బాగుంది.
చాలా బాగుంది.
దీనికి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చేసరికి దీని లుక్ అసలు ఇక ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఆరెంజ్ అండ్ పింక్, మళ్ళీ పింక్ కలనేత్తో ఉన్నాయి.
ఆరెంజ్ అండ్ పింక్, మరీ ఆరెంజ్ కాకుండా రెండు కలనేతలో వచ్చింది.
అసలు చాలా బాగుందండి చీర.
చాలా అందంగా ఉందండి శారీ. అసలు ఒకదాని మించి ఒకటి ఉంది. ఇప్పటి వరకు మనం చూసిన దాంట్లో అసలు బాగాలేదనేది లేదు, అలా అసలు అంటే హ్యాండ్ పిక్ అని చెప్పచ్చు.
అవును, ఇది కూడా చూడండి అసలు
ఇది చూడండి ఎంత బాగుంది కదా.
చాలా
మనకి ఇదంతా ఫుల్ మొత్తం వీవింగ్ వస్తుందండి. దీని హైలైట్ ఏంటంటే పటోలా డిజైన్ స్టైల్ లాగా చాలా చక్కగా బార్డర్లో చూడండి ఎంత అందంగా వీవ్ చేశారు.
పూర్తిగా సెలబ్రిటీ చీర అండి ఇదైతే.
సెలబ్రిటీ చీర అంతే. ఇవన్నీ కూడా 29, 30 ఆ రేంజ్ వరకు ఉండొచ్చు.
అవునండి, అవును.
బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో. ఒక చీర మనం మన దగ్గర పెట్టుకుంటే సరస్వతి గారు, తర్వాత మన మనవరాలు కొంచెం పెద్దది అయిన తర్వాత చూపించవచ్చు కూడా వాళ్ళకి, లేదా మంచి పరికిణీలు కుట్టించవచ్చు.
అవునండి. అవును. అవును.
ఇంకా ఆ తర్వాత ఇంకా ఎక్సలెంట్ అండి. ఇవి చూస్తే నాకు అసలు ఎంత బాగా అనిపించాయంటే, పైతని వచ్చింది మనకి, బెనారసి పట్టిచ్చి
పైతాని అసలు పట్టు పట్టు చాలా అసలు
కడితే ఆ కంఫర్ట్ తెలుస్తుందండి మనకి.
తెలుస్తుందండి. అవును.
ఇది బార్డర్ పైతని బార్డర్, పైతని కూడా ఇంత అందంగా ఇవ్వరేమో, అంత అందంగా వచ్చింది ఇది.
అవును.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చండి ఈ చీరలు?
ఈ మోటీస్ కూడా చాలా బాగుంది. 35,000 దాకా ఉందండి.
35 దాకా ఉన్నాయి. మనకి ఏంటంటే after discount
After discount 35. 35.
35 ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఈ పైతని ఫ్యాషన్ అయింది. ఇప్పుడు మళ్ళీ పైతని పళ్ళు కానీ అయితే పైతని చీరతో ఉన్నవేమో కొంచెం పెద్ద పెద్ద ఫంక్షన్స్లో లక్ష చీర కూడా కడుతున్నారు. సో అలా అంత రేంజ్ వద్దని అనుకున్నప్పుడు మీరు ఈ రేంజ్ ప్లాన్ చేసుకోవచ్చు.
వెళ్ళొచ్చండి. అవును. పళ్ళు చూడండి ఎంత బాగుందో, హైలైట్.
పళ్ళు అసలు హైలైట్, ప్లస్ బార్డర్ అండి రెండు కూడా.
అవునండి. అవును.
ఇది చూడండి, ఇది ఎంత బాగుందో, చాలా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని చీరలో మనం చూడాల్సింది ఏంటంటే చీరలో ఫ్యాబ్రిక్ పట్టు ముట్టుకుని చూడటము.
ఫ్యాబ్రిక్. అవును.
అండ్ నెక్స్ట్ ఏంటంటే బార్డర్ అంతా కూడా చాలా అందంగా వీవ్ చేస్తారండి. అండ్ తర్వాత పళ్ళులో కూడా మొత్తం మనకి ఇక్కడ మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
పళ్ళు
దీనికి ఇంత డిజైన్ వచ్చింది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ అయితేనే బాగుంటుంది.
ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్తారు. అవును.
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 35 ఆ రేంజ్ వరకు ఉంటాయండి.
ఉంటాయి.
ఇంకేదైనా డౌట్స్ ఉన్నా లేకపోతే మీకు చీర పూర్తి వివరాలు అవి కావాలనుకుంటే మీరు సరస్వతి గారితో మాట్లాడచ్చు. మంచి రెడ్ కలర్, మామూలుగా లేదండి. కొడుకు పెళ్ళి అయిపోయింది, లేకపోతే కొనుక్కునేదాన్ని, కొడుకు పెళ్ళిలో వదిలిపెట్టేదాన్ని కాదు నేను.
<laughs> అయిపోయింది. <laughs> అవును.
అందుకే మా అబ్బాయి పెళ్లిలో ఆనందాన్ని మిస్ అయిపోయానని మీరు అందరూ మిస్ అవ్వకూడదనే తిప్పలు పడతానండి చీరలు చూపించాలని ప్రతి వారి పెళ్ళి.
<laughs> ఎక్సలెంట్ ఉంది మేడం. అసలు పైతాని అందరూ 1 lakh కూడా పెడుతున్నారు.
ఎందుకంటే
35 ఈ చీరకైతే ఎక్కువ కాదని నేను అనుకుంటున్నాను.
అవును
చాలా అసలు చాలా బాగుంది.
చాలా బాగుంది అసలు. అది గోల్డ్ టిష్యూ ఇచ్చి దాని మీద మొత్తం అంటే ఇంకా ఒక అద్భుతమైన కళ అండి ఇంకా అది అంతే.
అవును. అవును.
మామూలుగా చీర నేయడం కాదు, ఆ చీర నేసిన వాళ్ళకు ఒక అద్భుతమైన కళ అది అంతే.
కళ
పెయింట్ వేసుకుంటారు చూడండి, చాలా తంజావూరు పెయింట్ లాగా అలా చాలా జాగ్రత్తగా వీవ్ చేసుకొచ్చారు చీరను. ఇది కూడా మంచి పింక్ చీరలో అన్నీ కూడా మనకి గోల్డ్ బుటీస్ ఇచ్చారు.
చిన్న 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 బొటి.
కడ్డీ బార్డర్, గోల్డ్ కడ్డీ బార్డర్. అసలు మామూలుగా లేదండి చీర.
అసలు పళ్ళు మరీ బాగుందండి.
నన్ను అడిగితే ఒక మాట, 30,000 35,000 పెట్టి కొనుక్కునే కంచి కంటే కూడా అద్భుతంగా ఉంది నిజంగా చెప్తున్నా.
బాగుంది. అవునండి. అవును.
అంటే కంచి కొంటాము కానీ దానికంటే కూడా అద్భుతంగా ఉందండి చీర.
ఈ పళ్ళు చూడండి,
అసలు చాలా బాగా డిజైన్ చేశారు.
పళ్ళు ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా orange and pink madam. Pink మరీ మెరవట్లేదు.
అవును,
ఆరెంజ్ అండ్ పింక్
రెండు మిక్స్ కలర్ అది.
mix colour,
తర్వాత మీరు కట్టుకున్న గ్రీన్లో కొంచెం లైట్ అండి ఇది.
కొంచెం కొంచెం లైట్ అండి.
అసలు ఎంత బాగుందో చీర.
చెప్తున్నాగా మీరు 35 పెట్టి పట్టు అనుకునే బదులు కంచి బదులు దీనికి వెళ్ళిపోండి, ఇది చాలా బాగుంది. లేదు రెండు తీసుకుంటాను దేని అందం దాందే అంటే మీ ఇష్టం. ఇంకా శుభకార్యంలో ఇంకొక విషయం ఏంటంటే మనింటి శుభకార్యమే కాదు, ఎక్కడికైనా మనం బంధువులు వెళ్ళినా కూడా కట్టినా చాలా బాగుంటుంది కదండి.
ఇది చాలా బాగుంటుందండి ఇది. అవును,
మరి హెవీగాను అనిపించదు, క్లాస్ లుక్ ఉంటుంది. ఈ డిజైన్లో 4 బాగున్నాయి.
అంటే దీని వర్త్ తెలుస్తుంది మేడం. ఇది మనం పైతానీ చీర మనం కట్టుకున్నాం అంటే దాని వర్త్ తెలుస్తుంది అవతల వాళ్ళకి.
తెలిసిపోతుంది. అంటే 4 రంగులు ఉన్నాయండి, 4 కూడా ఐదా, ఏ రంగుకు ఆ రంగేనండి.
ఐదు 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 రంగులు
చాలా బాగున్నాయి, మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా పర్వాలేదు. ఫస్ట్లో మనం ఇలా హాఫ్ అండ్ హాఫ్ చూసాం కదా, అందులో బ్లాక్ ఇంకా అసలు సెలబ్రిటీ శారీ అని చెప్పొచ్చు. మీరు బ్లాక్ వద్దనుకుంటే ఆ కలర్కి వెళ్ళొచ్చు, లేదంటే బ్లాక్.
బ్లాక్.
ప్లస్ మళ్ళీ మీకు ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది.
ఈ కలర్
ఇక్కడ మనకి గ్రే కలర్ ఇచ్చి ఇది ఇక్కడ చక్కగా మీనాకారి వీవి.
బ్లౌజ్ అయితే ఇది ఇచ్చాడండి. ఎడ్జ్ కట్ వస్తే ఇచ్చాడు.
అసలు ఎడ్జ్ కాంట్రాస్టే ఇచ్చారు బ్లౌజ్ కదా.
అవును అవును.
సూపర్ అండి చీర. ఎంతవరకు ఉండొచ్చు మనకు మామూలుగా?
29,500 after discount.
After discount 29,500 వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్, ఎక్తారా పట్టు. నేను అసలు టైటిల్ ఏం పెట్టాలో తెలియట్లేదు వీటికి, అంత బాగున్నాయి చీరలు. నెక్స్ట్ ఈ శారీస్ అన్నీ మనకి జార్జెట్ వస్తాయి అన్నీ కూడా.
అవునండి, అవును.
ఇది వెరైటీగా ఉంది.
ఇది చూడండి, ఈ పింక్ తీయండి, ఇది నాకు బాగా నచ్చింది. ఇది అంతా చికెన్ కర్రీ వర్క్ లాగా వచ్చిందండి.
అచ్చా, మిడిల్లో చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారు.
వర్క్ పైన కిందనేమో ఇదంతా వర్క్, మధ్యలో ప్రింట్.
ఓ ఆహాహా, డిజైనర్ శారీ లాగా. ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
డిజైనర్ శారీలా. అది 7,000 వరకు ఉందండి ఇది.
7,000 వరకు ఉన్నాయి. బాగున్నాయండి. పట్టు బ్లౌజ్ వస్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా క్లాత్ చూడండి మేడం, క్లాత్ చూడండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు
చాలా బాగుంది. క్లాత్ బ్లౌజ్ బాగుంది. బ్లౌజ్ అంతా కూడా మనకు చికెన్ కర్రీ వర్క్ వచ్చింది.
వచ్చింది. అవును
ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. బెనారస్లో మనకు వచ్చిన కొత్త వెరైటీ ఇది.
అవును
సో ఇందులో కలర్స్ అంటే మీకు కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను, అది అలవాటు. ఇందులో కలర్స్ ఇలా చూపించేమో, గ్రీన్ అండ్ వైలెట్, తర్వాత లెమన్ ఎల్లో, ఆరెంజ్ కలర్, మంచి ఇంగ్లీష్ కలర్ అని చెప్పచ్చు, గ్రే కలర్లా వస్తుంది. ఈ రెండు కలర్స్ ఇవి 7,500 వరకు ఉన్నాయండి.
అవునండి, అవును.
7,500 వరకు ఉన్నాయి. ఇవి కాకుండా ఏంటంటే మనకి ప్యూర్ జార్జెట్, ప్యూర్ జార్జెట్లో కూడా మంచి క్వాలిటీ ఉన్నాయండి, the best quality. ఇవి కలర్స్. ప్యూర్ జార్జెట్లో కడ్డీ జార్జెట్స్లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
10,500 అండి అది.
ఇది 10,500లో అసలు ఎంత బాగుందో శారీ.
ఇది చూడండి 13,000 వరకు వస్తుందండి ఇది మొత్తం వస్తుంది.
ఓ ఇది 30 దాకా పడుతుంది కదా, మొత్తం వీవింగ్.
13 మొత్తం వీవింగ్ అండి.
ఓ చాలా బాగుంది. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చాలా ఉన్నాయండి. మీరు ఈలోగా స్టోర్కి వస్తే ఇక్కడ చూసుకోండి, లేదు అని అనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా జార్జెట్ చూపిస్తాను, ఇలాంటి శారీస్ అన్నీ కూడా చూపిస్తాను.
చూపిద్దామండి తప్పకుండా.
ఈలోగా కావాలి అని అనుకునేవారు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇలాంటి పిల్లలకు కావాల్సిన ఇలాంటి కడ్డీ జార్జెట్స్ అయితే మీకు 10,500 నుంచి స్టార్ట్ అవుతాయి. కానీ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి.
బాగుందండి, చాలా బాగుంది మేడం ఇది. ఈ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కాంబినేషన్. దీని బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
పిల్లలు జార్జెట్ ఇష్టపడే వాళ్ళకి అసలు సూపర్ శారీ.
ఇది బ్లౌజ్.
కలర్ కూడా చాలా బాగుందండి.
అవును.
మంచి బెస్ట్ ప్రైస్ 10,500లో ఉంది.
పళ్ళు.
అసలు నాకైతే ఆ బెనారసీ పట్టు చూసిన తర్వాత ఇంక నాకు బుర్ర ఎక్కట్లేదు ఈ చీరలు, నేను పొగడలేను కూడా, ఎందుకంటే ఈ చీరలు బాగున్నాయండి.
అదే.
ఇవి తర్వాత కొనుక్కుందాం. అవైతే భలే ఉంది, చాలా బాగున్నాయి.
అదైతే
నాకు అసలు కూర అయితే మైండ్ బ్లోయింగ్ అండి. కూర చాలా చాలా బాగుంది.
బాగుందండి. అవును.
బెనారసీ కోరాలో మనకి బెనారసీ బార్డర్ తోటి ఎక్సలెంట్ శారీస్ అవి. తర్వాత ఇంక ఎక్తారా పట్టులో అలాగే మనకి పైతని బార్డరు చాలా చాలా బాగున్నాయి.
అవునండి.
లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ కలెక్షన్ అండి. మన ప్రస్తుతం రేర్గా కనబడుతుంది నాకు అన్ని చోట్ల. సో మీరు కావాలి అనుకుంటే ఒకే చోట ఇక్కడే వీళ్ళ దగ్గరే.
అవి కొంత ఎక్కువ అని వీడియోలో ఎవరికైనా అనిపిస్తే మేడం, ఇదిగో 10 బిలో ఇవన్నీ.
ఇది కావాలంటే మనం నెక్స్ట్ ఒక వీడియో చేద్దాంలేండి, అది బెటరు.
చేద్దామండి, చేద్దాం. అంటే చూడండి,
అవి ఎక్కువ అని అనుకుంటే 10 బిలోలో కూడా క్లాత్ చాలా బాగుంది.
10 బిలోలో కూడా 7,000 పడుతుందండి ఇది.
క్లాత్ చాలా బాగుంది కదా, మంచిగా ఉంది.
చాలా బాగుందండి. అవును,
ఇది కూడా బాగుందండి. మీకు కావాలంటే ఇలా వెళ్ళొచ్చు, కానీ కొనగలము మంచిది అనుకున్నప్పుడు ఇందాక సరస్వతి గారు అన్నట్టు 20 దాకా పెట్టినట్టు ఇంకొక 4-5 వేలకి ఎందుకంటే ఆలోచించడం, మంచిగా తీసుకోవచ్చు.
ఇలా వెళ్ళొచ్చు. అవును, మంచిది వస్తుందండి. అవును.
అలా మీ ఇష్టం. లేదు మేము అంత కొనలేము, మళ్ళీ మీరు ఏదో కమెంట్లు పెడుతూ ఉంటారు కొంతమంది, అట్లా కాకుండా మాకు మంచి బడ్జెట్ అనుకుంటే 10 బిలోలో మంచి మంచి శారీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇదండి మేడం,
మీరు చక్కగా స్టోర్కి వచ్చి కూడా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ మీరు అడగండి. ఒకవేళ ఆన్లైన్లో మీకు కావాలనుకుంటే మాకు 10 బిలోలో కావాలంటే అని అడగండి, వాళ్ళు చక్కగా మీకు అవి చూపిస్తారు. ఇదే నాకు బాగా నచ్చింది చీర, నేను తీసుకుంటానన్నా మీరు చూపించేస్తే ఎలాగా?
ఇది చూడండి, మీకు బాగా నచ్చింది అందుకే తీశాను. ఇది కట్టుకుని మన అరుణ శారీ శారీ అని చెప్పండి.
<laughs> ఎంత బాగుందో, నాకు బాగా నచ్చిందండి ఈ చీర.
జామ్దాని వీవ్ లాగా వచ్చింది.
చక్కగా మనకి జామ్దాని వీవింగ్ వచ్చింది. ఇందులో కూడా కలర్స్ తెప్పించండి, చాలా బాగుంది ఇది.
బ్లాక్ ఒకటి ఉందండి, ఇందులో లైట్ క్రీమ్ ఒకటి ఉంది.
Light cream, okay. 3 colours ఉన్నాయండి.
black ఉన్నాయి,
సో నేను ఒకటి తీసుకుంటున్నాను, కలర్ చెప్పను, మీకు ఏది కావాలంటే మీరు అది తీసుకోవచ్చు.
తీసుకోండి అంతే.
సో ఈరోజు ఈ వీడియోలో అయితే ఇంకా ఇవి బాగున్నాయి, ఇవి కూడా క్వాలిటీ అంతే బాగున్నాయి.
క్వాలిటీ అంతే బాగుందండి, కాకపోతే కొంచెం.
కానీ అవైతే ఇంకా అసలు మనకి దొరికే వెరైటీస్ కాదు. ఒకసారి అవి ట్రై చేసుకోండి, బాగుంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, మీ అందరికీ తెలుసు. మరి ఆవిడ ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, ప్లస్ రేటు కూడా నాకు చాలా వరకు చూసిన మీదట రీజనబుల్గా ఇస్తారండి. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక మీరు ఎలా అనేది మీరు ఆవిడతో మీరు మాట్లాడుకోవచ్చు. కాఫీ తాగుతారా, కాఫీ తాగకుండా మాట్లాడతారా, మీ ఇష్టం.
<laughs> నమస్తే.
Thank you so much అండి.